ఆ తీరును హర్షించిన ప్రజలు ఇవాళ మాకు పట్టం కట్టారని చెప్పక తప్పదు. ఉచిత బస్సు మొదలుకొని ఇవాళ పేద ప్రజలకి అందుతున్నటువంటి ఫైన్ క్వాలిటీ సన్నబియ్యం, ఇందిరమ్మ ఇల్లు, పేదవాడి జీవితంతో ముడివేసుకున్నటువంటి రేషన్ కార్డులు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, అసలు ఏ ఇతర రాష్ట్రంలో లేనటువంటి సంక్షేమాన్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవ్వగలిగింది. కాబట్టి ఇవాళ ప్రజల యొక్క సంతోషాన్ని సర్పంచ్ ఎన్నికల ద్వారా ప్రకటింపజేశారనేది వాస్తవం. ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికలప్పుడు కేటీఆర్ పదే పదే ఇది రెఫరెండం రెఫరెండం అన్నారు. ఏమైంది ప్రజలు ఇచ్చిన రెఫరెండం? జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మా అభ్యర్థి నవీన్ యాదవ్కి ఇరవై ఐదు వేల మెజారిటీ ఇచ్చినారంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సుపరిపాలన అందిస్తూ ఉంది, అభివృద్ధి ధీటుగా తీసుకెళ్తా ఉంది, అభివృద్ధి జరుగుతూ ఉంది, ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. కాబట్టి ఇవాళ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ మద్దతు ధరలకి పట్టం కట్టడం జరిగింది. చాలా చోట్ల బీజేపీ, బీఆర్ఎస్ ఒకటై పోటీ చేసే ప్రయత్నం చేశాయి. అయినప్పటికీ కూడా పెద్ద ఎత్తున ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించారు. దీని ద్వారా ముఖ్యమంత్రి గారికి మాకు బాధ్యతను పెంచినారు. మరింత శ్రద్ధతో, మరింత బాధ్యతతో, మరింత బరువుతో వచ్చే కాలం ఇంకా ప్రజలు ఆకాంక్షల మేరకు, ఆశల మేరకు పరిపాలన అందించే దిశగా మా ప్రయత్నాలు ఉంటాయి. చాలా చోట్ల యునానిమస్ అయినాయి సర్పంచులు. ఆ యునానిమస్ అయిన చోట కూడా తొంభై శాతానికి పైగా కాంగ్రెస్ మద్దతుదారులే గెలుపొందడం జరిగింది. ప్రజలు, ప్రతిపక్షాలు రోజు బురదలు జల్లే కార్యక్రమం పెట్టుకొని ఎన్ని రకాలుగా బదనాం చేయాలని ప్రయత్నం చేసినా వాస్తవాలు ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. ఇవాళ సర్పంచ్ ఎన్నికల్లో ఇంత పెద్ద ఎత్తున మేము గెలిచినామంటే రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అందరూ సంక్షేమ అభివృద్ధే కాకుండా సోషల్ జస్టిస్ పరంగా కూడా సామాజిక కోణంలో మేము ఇస్తున్నటువంటి ప్రాతిథ్యం, బీసీ రిజర్వేషన్ కోసం రెండు చట్టాలు, తర్వాత ఆర్డినెన్స్, ఢిల్లీలో ధర్నాలు, మా పీసీసీ కమిటీ వేస్తే దాదాపు seventy percent S C, S T, B C, minority వర్గాలకి అవకాశాలు ఇవ్వడం, మొన్న డీసీసీలో కూడా డీసీ అధ్యక్ష నియామకాల్లో కూడా దాదాపు ఎనభై శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అవకాశం ఇవ్వడం, దీని ద్వారా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు కాంగ్రెస్ పట్ల సానుకూలంగా ఓటేసినారు. ఆ రిజల్టే ఇవాళ ఎంత పెద్ద ఎత్తున మాకు సర్పంచ్ ఎన్నికల్లో అవకాశాలు ఇచ్చింది. దీన్ని కష్టపడిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పనిచేసినటువంటి కేబినెట్ మంత్రులకి, ఎంపీలకి, ఎమ్మెల్సీలకి, ఎమ్మెల్యేలు అందరికీ కూడా నా మనస్ఫూర్తి అభినందన తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రం వికాసం పైపోతూ ఉంది. నిన్నగాక మొన్న జరిగిన గ్లోబల్ సమ్మిట్ చూశారు. దేశ విదేశాల నుంచి ఊహించని విధంగా దాదాపు ఐదు లక్షల డెబ్బై వేల పై కోట్లు చిల్లర పెట్టుబడులు వచ్చే అవకాశం ఈ రాష్ట్రానికి ఉందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్రం నడిపిస్తున్నట్టు నాయకత్వం మీద వివిధ రాష్ట్రాల కంపెనీలకి, వివిధ దేశాల నుంచి వచ్చిన పెద్ద కంపెనీలకి కూడా నమ్మకం కలిగింది. ఈ రెండు సంవత్సరాలుగా జరిగిన పాలనలో ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడింది. ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే ఆశాజనకంగా ఉంటాయి, లాభాలు వస్తాయి. ఆ దశకు అక్కడ ప్రభుత్వం అవకాశాలు ఇస్తూ ఉంది. శాంతి భద్రతలు బేసిక్గా ఉన్నాయి, వాతావరణం అనుకూలంగా.